మెగా చీఫ్ కంటెండర్స్ టాస్క్లో భాగంగా ప్రస్తుతం కంటెస్టెంట్స్ అంతా కుక్కలు కొట్టుకున్నట్టు కొట్టుకుంటున్నారని చెప్పాలి. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇలా మెగా చీఫ్ కంటెండర్ టాస్క్ ముగుస్తుందో లేదో గ్రాండ్ ఫినాలేకి చేరుకునే అవకాశం ఇస్తున్నా అంటూ టికెట్ టు ఫినాలే టాస్క్లు పెట్టబోతున్నాడు. అయితే ఇక మెగా చీఫ్ చివరి అవకాశం దొరుకుతుంది అని కంటెస్టెంట్స్ ఇంతగా కొట్టుకుంటే, ఇక మెగా చీఫ్ అయిన తర్వాత టికెట్ టు ఫినాలే కోసం జనాలు ఎంత కొట్టుకుంటారో ఏమో మరి. ఈ సీజన్లో బిగ్ బాస్ హౌస్లో మెగా చీఫ్ అవ్వకుండా దాదాపు ఒకరు ఇద్దరు కాదు, నలుగురు మంది కంటెస్టెంట్స్ కంటే పైగానే ఉన్నారని చెప్పాలి. అయితే ప్రస్తుతం హౌస్లో నువ్వా నేనా అని పోటీ పడుతున్నారు. ఇక హౌస్లో కంటెస్టెంట్స్ల విషయంకి వస్తే ఫిజికల్ టాస్క్ కంటే పృథ్వీ, నిఖిల్ ఎంతగా ఆడతారో మనం ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఇక బిగ్ బాస్ సీజన్ 8లో ఫిజికల్ టాస్క్లు తక్కువయ్యాయి అనుకున్న వారికి ఈ వీక్, నెక్స్ట్ వీక్ మొత్తం ఫిజికల్ టాస్క్లే పెట్టబోతున్నాడు Bigg Boss. Ticket to finale అని, చీఫ్ కంటెండర్ అని, చీఫ్ టాస్క్ అని ఇలా వరుసగా అన్ని ఫిజికల్ టాస్క్లు జరగబోతున్నాయి. మరి ఫిజికల్ ఎఫర్ట్స్ చూపించి బిగ్ బాస్ హౌస్లో మెగా చీఫ్ అవ్వని కంటెస్టెంట్స్ అంతా ఈ వారం వారి ఎఫర్ట్స్ని ఎంతగా పెడతారు అన్నది వేచి చూడాలి. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.